హరి ఓం. అందరికీ నమస్కారం. మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోని 30వ శ్లోకం, దాని యొక్క తాత్పర్యం ఇప్పుడు తెలుసుకుందాం.
దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. యుద్ధరంగంలో దుఃఖిస్తున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. భారత, ఓ అర్జున, అవధ్యోయం అయం ఈ యొక్క దేహి ఆత్మను గురించి, సర్వస్య దేహే అన్ని శరీరాల్లో ఉన్నటువంటి ఈ ఆత్మ నిత్యం శాశ్వతమైనదని తెలుసుకో. అవధ్య ఒకవేళ శరీరాలు నశించినప్పటికీ కూడా సర్వస్య అన్ని దేహాలలో కూడా శాశ్వతంగా ఉన్నటువంటి ఈ ఆత్మను గురించిన జ్ఞానాన్ని నువ్వు అర్థం చేసుకో. ఆత్మలు ఎప్పటికీ కూడా శాశ్వతంగా అన్ని శరీరాల్లోనూ కూడా ఉంటాయి. శరీరాలు నశించినా ప్రాణులు మాత్రం నశించవు. తస్మాత్ అందువలన సర్వాణి భూతాని అన్ని జీవుల్లో ఉన్నటువంటి ఈ ఆత్మను గురించి త్వం నీవు శోచితు శోకించడం దుఃఖించటం అనేది నా అర్హసి తగిన విషయం కాదు అర్జున. నువ్వు భీష్మ ద్రోణాదులని దుర్యోధనాదుల్ని వీరందరినీ కూడా శారీరకంగా చూస్తూ ఈ శరీరాలు యుద్ధరంగంలో మరణిస్తే వారు కూడా మరణిస్తున్నారని భ్రమించి దుఃఖిస్తున్నావు. శరీరాలు నశించినా కూడా శాశ్వతంగా నిలిచిపోయే ప్రాణుల గురించి ఆత్మజ్ఞానం కలిగినటువంటి నీ వంటి వాడు శోకించటము అనేది తగిన విషయం కాదు అర్జున. ఈ విషయాన్ని అర్థం చేసుకొని యుద్ధం చేయడానికి సిద్ధం కా అని చెప్పి అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అందరికీ హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.